వర్షాలు వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే మనకి తెలంగాణ ప్రాంతాన్ని మన పక్క నుంచి అలా నీరు పోయేది, మన ప్రాంతానికి నీరు వచ్చే పరిస్థితి లేకుండే. అలాంటిది కాళేశ్వరం ప్రాజెక్ట్ కానివ్వండి, ఇరిగేషన్కి పెద్దపీట వేశారు. అట్ the same time ఇది ఒక పార్టీ అనకుండా మన తెలంగాణ ప్రజలకి, ఒక భారతదేశానికే ఇది ఒక మంచి విషయం. ఏంటంటే నీకు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు, దాంట్లో ఏదైనా మిషనరీ కానివ్వండి, డిజైనింగ్లో ఏదైనా చేంజెస్ ఉంటే we can upgrade everything. కానీ దాన్ని సాకుగా చూపించి అలా పెట్టడం వల్ల అది మనకి మైనసే కానీ ప్లస్ కాదు. దాన్ని రిపేర్ చేసి ఉండాల్సింది. అది రిపేర్ మన అందరూ రివోల్ట్ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు చేయకుండా, ఒకసారి గెలిచిన తర్వాత రాజకీయాలు పక్కన పెట్టి గవర్నమెంట్ మెషినరీ మీద కాన్సన్ట్రేట్ చేసి ప్రజలకు అందుతున్నటువంటి స్కీమ్స్ మీద చూడాలి. ఇప్పుడు వరకు వాళ్ళు చెప్పినటువంటి ఒక ఐదు విషయాలు చెప్తాను. బస్సుకి మహిళ మహిళల కోసము బస్సు ఉచిత ట్రాన్స్పోర్ట్ సర్వీస్ అన్నారు. ఆ ట్రాన్స్పోర్ట్ సర్వీస్ మేము మరీ పర్టికులర్గా మేము పరిగి ప్రాంతంలోనే చూసాం, బస్సులు ఆపట్లేదు. ఆపకపోతే మహిళలందరూ రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసి బస్సు ఆపేటట్టు చేశారు. మనము స్కీమ్స్ ఇస్తున్నాము అని అంటే ఆ స్కీమ్స్ని హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసే వ్యక్తి అదేమంటారు వ్యవస్థను కూడా మనము ఆల్టర్నేట్గా క్రియేట్ చేసుకోవాలి, మెకానిజం ఉండాలి.
టైప్ ఆఫ్ మెకానిజం ఉండాలి.
అది లేకుండా పోయింది. ఎందుకు అది ఎంత జరిగింది అని అంటే లాస్ రావద్దు ఆర్టీసీకి కాబట్టి బస్సులు తగ్గించేయడం, సర్వీసెస్ ఆ టైంలో పెట్టుకోవడం, సర్వీస్ కరెక్ట్గా లేకపోవడం, చాలా చోట్ల బస్సులని ఆపకపోవడం, బస్ స్టాప్స్లో ఆపకపోవడం, మహిళలు కూడా కొద్దిగా బాధలో ఉన్నారు. కానీ టు సర్టన్ ఎక్స్టెంట్ అదొకటి ఇంప్లిమెంట్ అవుతుంది. మిగతాది తులం బంగారం ఇంతవరకు ఒక్క తులం కూడా వేయలేదు. షాదీ ముబారక్ పరిస్థితి కూడా అంతే. మొన్న రంజాన్ పండుగ రోజున చాలామంది ముస్లిమ్స్ పేదవాళ్ళు ఉంటారు, రంజాన్ తోఫా అని వచ్చిండే, అది రాకపోవడం. అలాగే మనకి రై రైతుల పరిస్థితి ఆన్ ఫీల్డ్ వెళ్తే తెలుస్తుంది. ఏంటంటే ఆన్ ఫీల్డ్లో మాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళకి కరెక్ట్ టైంకి సకాలంలో కరెంటు లేకపోవడం, సాగునీరు వాటర్ ఇవ్వలేకపోవడం, దీనివల్ల రైతులు చాలామంది వాళ్ళ పంటలు నష్టమయ్యి వాళ్ళు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. నష్టంలో ఉన్నారు వాళ్ళు, సీరియస్గా చాలా బాధపడుతున్నారు. అరే ఏంటి ఇది, మనము మార్పు అంటే ఏదైనా ఇంకా బెటర్గా అవుతుంది అనుకున్నాం, ఉన్నది కాస్త ఇంకా తగ్గుతుంది, కొంచెం పెరగాలి కదా అనే దాని మీద ఉన్నారు. మేము కూడా చాలామంది రైతులకు ఏం చెప్పామంటే, మనము ముఖ్యమంత్రి గారికి మీరు డైరెక్ట్గా రెస్పాండ్ అవ్వండి, మీరు పోస్ట్ కార్డు ఉద్యమం అనేది కూడా మేము తీసుకుంటున్నాం. పోస్ట్ కార్డు ఉద్యమం ద్వారా ఒక మన యొక్క మనకున్నటువంటి సమస్యలను ముఖ్యమంత్రి గారికి నేరుగా ఉత్తరం ద్వారా మనం పంపిద్దామని. ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో ఎన్ని వచ్చినా అవి క్రియేటివిటీ అనుకుంటారు. వాళ్ళు రాసి వాళ్ళ స్వయంగా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను మనం తెలిస్తే వాళ్ళు దానికి రెస్పాండ్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం, దాన్ని సాల్వ్ కావాలని కోరుకుంటున్నాం.
సో ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి సమస్యలన్నీ చూస్తుంటే ఇవాళ ప్రజల్లోకి మీరు వెళ్తున్నటువంటి నేపథ్యంలో బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఏమన్నా Congress ని గెలిపించి ఏమన్నా తప్పు చేశామా అనే ఒక ఏమన్నా అట్లాంటి ప్రశ్న ఏమన్నా ఉత్పన్నమవుతుందా?
అంటే బేసిక్ ఏంటంటే హామీలండి. హామీలలో మనకి ఇంకా బెటర్గా వస్తున్నాయి కదా, ఇక్కడైతే రెండు వేలు, అక్కడ రెండు వేల ఐదు వందలు కదా, మాకు కొద్దిగా సరిపోవట్లేదు, ఇంకా ఇది వస్తే బెటర్ వస్తుంది అనే ఆలోచనతోటి స్కీమ్స్ ద్వారా వాళ్ళు ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యారు. దాని ద్వారా మనము ఇంకోటి ఏంటంటే మనకి ఈ పది సంవత్సరాల వ్యవస్థలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నుంచి కూడా ఒకే గవర్నమెంట్ ఉండడం కూడా ప్రజలు ఏమనుకున్నారంటే కొంతమంది మార్పు అడుగుతున్నారు, మేము ఇంకా బాగా చేస్తామంటున్నారు కాబట్టి వాళ్ళకి ఇచ్చి చూద్దామని ఆలోచించారు. ఇప్పుడు వాళ్ళు ఇంత తొందరగా మేము ఇంత వ్యతిరేకత వస్తుందని మేము కూడా అనుకోలేదు.